ఖచ్చితంగా నోటీసులు పోతాయి. ఈ రావణుడు కేసీఆర్ నా మైండ్ మొత్తం ఉపయోగం చేసినట్టు. ఈయన ఇంజనీరు, ఏమైనా ఎలక్ట్రికల్ ఇంజనీరా, లేదా మెకానికల్ ఇంజనీరా, సివిల్ ఇంజనీరా, కన్స్ట్రక్షన్, హైడ్రా క్లాస్ 10th మీటర్లు ఏమొస్తుంది నాకు సబ్జెక్ట్ చెప్పడానికి? నా మైండ్ మొత్తం ఉపయోగించి నేను కట్టినట్టు. అసలు బుద్ధినోడు కూడా నన్ను ఆలోచించి ఒకసారి. నువ్వు ఇరిగేషన్లో కానీ వాటర్ వర్క్స్లో కానీ ఎస్సీ ఉంటాడు, సూపరింటెండెంట్ ఉంటారు, ఈఎన్సీ ఉంటారు, మంచి మంచి ఎక్స్పర్ట్స్ ఉంటారు. అయితే వాటర్ ఫ్లో ఎక్కడ ఎక్కడ కట్టాలి, డ్యామ్స్ ఏంది, డ్యామ్స్ యొక్క కన్స్ట్రక్షన్ ఉంది, ఏ విధంగా కట్టాలి, ఎక్కడ ఫ్లో అయితే ఎన్ని టీఎంసీలు, ఒక టీఎంసీ ఎంత, తర్వాత ఎన్ని ఇన్ఫ్లో వస్తుంది, ఎంత క్యూసెక్ నీరు పోతూ ఉంటుంది, దాన్ని బట్టి ఎక్కడ కట్టాలి ఏందని చెప్పేసి కరెక్ట్ ఐడియా ఉంది నాకు. వాళ్ళని కాదని వాళ్ళు చెప్తే వినకుండా మందు దాగి ఇష్టం వచ్చినట్టు ఆయన ఎక్కడెక్కడ మిగులుతాయి ఎక్కువ మిగులుతాయి, ఎక్కడైతే కమిషన్లు వస్తాయి, ఎక్కడైతే ఎక్కువ పోవచ్చు అని చెప్పి కింది నుంచి పైకి తీసుకుని మళ్ళీ కిందికి ఇటు అందరు నవ్వుతూ ఉంటారు తెలుసా. ఇరిగేషన్ ఎంతోమంది ఈఎన్సీలతోటి సీఈలతోటి ఎస్లతో మాట్లాడి నవ్వుతూ ఉంటారు.
అవునన్నా, కాళేశ్వరం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్, మల్టీ ఇరిగేషను. ఇట్లాంటి కట్టడం ఎవరు కట్టలేరు, మీరు దాన్ని మెచ్చుకోవాల్సిందే.
అదే అంటున్నా కదా, అదే కదా ఎవరు మెచ్చుకోవాలి చెప్పు మైపాలు, ఎవరు మెచ్చుకోవాలి చెప్పు, దాన్ని ఎక్స్పర్ట్స్ తోటి మెచ్చుకోవాలి.
కాళేశ్వరం అంటే ఒక 3 బ్యారేజీలు కాదు.
నువ్వు మంచి మంచి ఇంజనీర్స్ని దేశంలో కానీ ప్రపంచంలో కానీ మంచి ఇరిగేషన్ ఇంజనీర్స్ చూపించుకొని కాళేశ్వరం ఫిజిబుల్ అక్కడ కడితే బాగుంటా, వేరే కడితే బాగుంటా, ఎంత నాణ్యతతో కట్టారు,